Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి చిన్నపిల్లలు సైతం చేయగలిగే eggless cup cakes. Cup cakes చేయడానికి బీటర్ కానీ మిక్సీ, గ్రైండర్, ఓవెన్ లేకుండా కూడా ఎంతో ఈజీగా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చాలా చాలా పర్ఫెక్ట్గా ఫ్లఫీగా కప్ కేక్స్ను ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం పదండి. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి రెండు కప్పుల మైదా పిండిని కొలిచి పెట్టుకోవాలి. ఇదే కప్పుతోటి మనం పాలు తీసుకుంటాం కాబట్టి ముందే మైదా పిండిని ఒక బౌల్లో కొలిచి ఇలా పక్కన పెట్టేయండి. ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని రెండు కప్పుల కాచి చల్లార్చిన పాలను తీసుకోవాలి. మైదా పిండి ఏ క్వాంటిటీలో తీసుకుంటామో అదే కప్పుతోటి రెండు కప్పుల పాలను తీసుకోవాలి. తర్వాత ఒక కప్పు నిండా షుగర్ తీసుకోండి. రెండు కప్పుల మైదా పిండికి ఒక కప్పు షుగర్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల సన్ఫ్లవర్ ఆయిల్ని వేసి షుగర్ పూర్తిగా కలిసేలా విస్కర్తో కలిపి పెట్టుకోవాలి. ఇలా పూర్తిగా షుగర్ మెల్ట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్, ఒక టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసి మళ్ళీ ఒక నిమిషం పాటు బీట్ చేసుకోండి. ఇలా బీట్ చేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ కానీ, ఇది లేకపోతే ఒక అర టీ స్పూన్ యాలకుల పొడిని కూడా వేసుకోవచ్చు. మళ్ళీ ఒకసారి జస్ట్ కలిపేసి ఇప్పుడు మనము పక్కన పెట్టుకున్న మైదా పిండిని ఇందులోకి వేసుకోండి. తర్వాత మంచి టెక్చరు, మంచి టేస్ట్, మంచి కలర్ఫుల్గా cup cakes కనబడడం కోసం ఒక టేబుల్ స్పూన్ వరకు కస్టర్డ్ పౌడర్ని వేసి కలిపేయండి. ఇప్పుడు దీంట్లోకి పావు కప్పు వరకు కొద్దిగా పుల్లగా ఉన్న గట్టి పెరుగును వేసుకోవాలి. ఇక్కడ మనం చేస్తుంది ఎగ్లెస్ cup cakes కాబట్టి నేను ఎగ్గుకు బదులు పావు కప్పు పెరుగును వేస్తున్నాను. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ విస్కర్తో ఒక ఐదు నిమిషాల పాటు బీట్ చేస్తేనే ఇలాంటి టెక్చర్ వస్తుంది. ఎక్కడా కూడా ఉండలు లేకుండా ఇలా స్మూత్గా అయ్యే వరకు విస్కర్తో కలుపుతూ ఉండండి. చూడండి, కన్సిస్టెన్సీ కూడా ఇలా వచ్చేటట్టు పాలను అడ్జస్ట్ చేసుకోండి. ఈ కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల టూటీ ఫ్రూటీని మైదా పిండిలో కలిపేసి ఇందులోకి వేసుకోండి. టూటీ ఫ్రూటీ వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఇలాంటి సిలికాన్ మౌల్డ్స్ ఉంటే తీసుకోండి. ఇలాంటి మౌల్డ్స్లో ఒక వన్ డ్రాప్ ఆయిల్ని వేసుకొని మౌల్డ్ మొత్తం ఆయిల్ను అప్లై చేసుకోండి. ఒకవేళ మీ ఇంట్లో సిలికాన్ మౌల్డ్స్ లేకున్నా మామూలు మన ఇంట్లో కటోరాలు, చిన్న చిన్న గిన్నెలు, స్టీల్ గిన్నెలు ఉంటాయి చూడండి, వాటిలో కూడా సేమ్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఎలాంటి ఇబ్బంది ఏమీ ఉండదు. ఇలా గిన్నెలో కొంచెం ఆయిల్ అప్లై చేసిన తర్వాత మైదా పిండితో డస్టింగ్ చేయండి. మనం వేసిన బ్యాటర్ అనేది ఈ గిన్నె కత్తుక్కోపోకుండా పర్ఫెక్ట్గా రావడానికి ఈ మైదా పిండి యూజ్ అవుతుంది అన్నట్టు. ఇలా పూర్తిగా కప్పు మొత్తం మైదా పిండిని డస్టింగ్లా చేసేసి ఇప్పుడు ఈ బ్యాటర్ను ఒకసారి స్పూన్తో కలిపేసి ఈ మౌల్డ్స్లో మరీ పూర్తిగా నింపకుండా త్రీ బై ఫోర్త్ వచ్చేలా నింపండి. ఎందుకంటే మనము బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా వేసాం కాబట్టి పైకి పొంగి ఫ్లఫీగా వస్తాయి కాబట్టి కొద్దిగా వదిలేసి త్రీ బై ఫోర్త్ మాత్రమే ఈ బ్యాటర్ను ఫిల్ చేయండి. తర్వాత మీ ఇంట్లో ఉంటే ఇలాంటి స్ప్రింక్లర్స్ను పైన చల్లించుకోండి, లేకపోయినా పర్వాలేదు. ఇలా అన్ని మౌల్డ్స్ను ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన పాత నాన్ స్టిక్ ప్యాన్ పెట్టేసి అడుగు భాగంలో కొద్దిగా ఇసుకను వేయండి. ఇసుకను కానీ సాల్ట్ని కానీ వేసి దానిపైన ఒక స్టాండ్ని పెట్టేసి ఇలాంటి హోల్స్ ఉన్న ప్లేట్ని కానీ మామూలు ప్లేట్ పైన పెట్టినా కూడా వస్తాయండి. మనం ప్రిపేర్ చేసుకున్న కేక్ మౌల్డ్స్ని ఇందులో పెట్టేసి కంప్లీట్గా క్యాప్తో కవర్ అయ్యేలా క్యాప్ పెట్టేసి మంటను సిమ్లో పెట్టుకొని ఒక ఎనిమిది నిమిషాల పాటు బేక్ చేయాలి. చూడండి, ఎయిట్ మినిట్స్ తర్వాత ఒక్కసారి క్యాప్ తీసి చెక్ చేయండి. సాఫ్ట్గా మనకు పిండి అతుక్కోలేదంటే పర్ఫెక్ట్గా బేక్ అయినట్టే. స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా చల్లారే వరకు పక్కన పెట్టి అప్పుడు ఈ మౌల్డ్స్ నుంచి వీటిని తీసేయండి. చూసారు కదండి, బేకరీలో ఎంత చూడడానికి అందంగా ఉండే cup cakes ఉంటాయో మనం ఇంట్లో కూడా అదే స్టైల్లో అంతే టేస్టీగా అంతే ఫ్లఫీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చెప్పాను కదండి, చిన్నపిల్లలు సైతం చేసేంత ఈజీగా అందరి ఇంట్లో ఉండే సింపుల్ ఇంగ్రీడియంట్స్తో బీటరు, ఓవెన్, మిక్సీ వీటితో పని లేకుండా ఎంతో ఈజీగా ఎంతో క్విక్గా చాలా చాలా perfect bakery style eggless cup కేక్స్ను prepare చేసుకోవచ్చు. చూసారు కదా, లోపల కూడా ఎంత ఫ్లఫీగా ఉందో. మరి మీరు కూడా నేను చెప్పిన టిప్స్ అండ్ ట్రిక్స్ అండ్ మెజర్మెంట్స్తో ఈ కప్ కేక్స్ను ప్రిపేర్ చేసుకోండి. ఇంట్లో పిల్లలైతే చాలా చాలా ఎంజాయ్ చేస్తూ ఇష్టంగా తినేస్తారు. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. నా ఛానల్ను ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.